మిత్రులందరికీ నమస్కారము. ఇప్పుడు మనం ఈ తరగతిలో ప్రాచీన సాహిత్యములోని శ్రీనాథుని యుగములో ఐదవ భాగాన్ని మనం బోధించుకుందాం. మిత్రులారా, మీరు చాలా ప్రామాణికమైన తరగతులు వింటున్నారు కాబట్టి ఇప్పుడు నేరుగా మనము శివరాత్రి మహాత్మయము అనేటువంటి శ్రీనాథుని యొక్క రచన, దాని యొక్క విశేషాంశాలు తెలుసుకుందాం. చాలా క్లుప్తంగా, చాలా విశేషణాత్మకంగా మీకు నేను తెలియజేస్తాను. ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి రచన. ఇది శ్రీనాథుని యొక్క మరి చరమ దశలో చివరి రోజుల్లో రాసినటువంటి రచనగా చెప్పవచ్చు. శివరాత్రి మహాత్మ్యము, దీనికే మరొక పేరు సుకుమార చరిత్ర. సుకుమార చరిత్ర ఇది ఐదు ఆశ్వాసాలు కలిగినటువంటి కావ్యము. శ్రీనాథుని యొక్క రచనలో పేలవమైన రచనగా చెప్పడానికి అవకాశం ఉంది. దీని యొక్క వివరాలు చూస్తే శివరాత్రి మహాత్మయం కావ్యము శ్రీనాథుడు కాశీఖండము తర్వాత రచించాడని పండితుల యొక్క అభిప్రాయము. దీనికి మూలం ఏంటంటే స్కాంద పురాణములోని ఈశానా సంహిత. స్కాంద పురాణములోని ఈశానా సంహితలో మూడు వందల ముప్పై ఆరు శ్లోకాల్లో మూడు అధ్యాయాలుగా ఉన్న కథను తీసుకొని శ్రీనాథుడు ఐదు ఆశ్వాసాలుగా శివరాత్రి మహాత్మయమును రాయడం జరిగింది. దీనిలో కథానాయకుడు సుకుమారుడు. సుకుమారుని కథ కాశీఖండములో గుణనిధి కథను పోలి ఉంటుంది. దీని గురించి మనం ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. కాశీఖండంలో సుకుమారుడు గుణనిధి కన్నా నికృష్టుడు. ఈ పాయింట్ మనం నేర్చుకుంటే ఈ కథ అంతా మనకు అర్థమైపోద్ది. శివరాత్రి మహాత్మ్యం అనేది శ్రీనాథుడు చివరి రోజుల్లో రాసినట్లుగా తెలుసు. ఇందులో ఐదు ఆశ్వాసాలు ఉంటాయి. శివరాత్రి మహాత్మ్యానికే మరొక పేరు ఏంటంటే సుకుమార చరిత్ర. చూడండి, ఒక కావ్యం పేరే అందులో ఉన్న పాత్రకి మరి పేరుగా మారిపోయింది. దీని యొక్క మూలము స్కాంద పురాణములోని ఈశానా సంహితలో మూడు వందల ముప్పై ఆరు శ్లోకాల్లో మూడు అధ్యాయాలుగా ఉన్న కథను తీసుకుని శ్రీనాథుడు ఐదు ఆశ్వాసాలుగా శివరాత్రి మహాత్మయమును రాశాడు. దీనిలో కథానాయకుడు ప్రధానంగా సుకుమారుడు. సుకుమారుని కథ ఏ కథను పోలి ఉంటుందంటే కాశీఖండములో గుణనిధి కథను పోలి ఉంటుంది. సుకుమారుడు గుణనిధి కన్నా నికృష్టుడు. ఈ కథలో ప్రధానంగా శ్రీశైల క్షేత్ర మహాత్మయాన్ని తెలియజేస్తుంది. కానీ అంతకంటే సుకుమారుడు యొక్క కథ గుణనిధి కథ కన్నా చాలా నికృష్టుడు. ఎందుకనంటే తల్లిదండ్రులకు లేక లేక పుట్టినటువంటి కొడుకు సుకుమారుడు ఎంతవరకు అతని యొక్క నికృష్ట చేష్టలు ఉంటాయంటే చివరికి తన కుమార్తెను కూడా మరి ఆ అపనిందలు పాలయ్యేలాగా అంత నికృష్టమైనటువంటి మరి ఆ దుర్మార్గుడిగా చెప్పవచ్చు. సుకుమారుడు అనేటువంటి బ్రాహ్మణ యువకుడు తల్లిదండ్రులకు లేక లేక కలిగిన సంతానము. అతడు కాముకుడై చెడిపోవడము, చివరకు శివరాత్రి నాడు శివుని దర్శనం వల్ల కైలాసము చేరుకున్నటువంటి కథ దీంట్లో కనిపిస్తుంది. ఇందులో మరి శ్రీనాథుడు ఎందుకు ఈ విధంగా రాశాడో నాకు అర్థం కాదు, కానీ ఎంత నికృష్టుడు కూడా శివరాత్రి నాడు శివుని దర్శనం వల్ల కైలాసం చేరుకున్నాడట. కాబట్టి ఇందులో ఎంత పాపి అయినప్పటికీ, ఎంత నికృష్టుడైనప్పటికీ చివరికి భగవంతుని చేరుకుంటే ఆ శివుని దర్శనం వల్ల కైలాసం చేరుకున్నాడని చివరిలో ఆ విధంగా మరి చెప్పడం జరిగింది. ఏంటి సార్, మరి శ్రీనాథుడు బాణుడు రాసినటువంటి కాదంబరిలోని కథాభాగాలను సందర్భానుసారంగా తీసుకుని ఈ శివరాత్రి మహాత్మయం అనేటువంటి గ్రంథంలో రాయడం జరిగింది. ఇక్కడ మనకు ప్రశ్న ఎలాగలిగాడంటే, శ్రీనాథుడు కాశీఖండంలో ఏ కవి పద్యాలను తీసుకుని ఇందులో రాయడం జరిగింది అని అంటే, మరి భట్టబాణుడు యొక్క కాదంబరిలో ఉన్నటువంటి కథాభాగాలను తీసుకుని సందర్భానుసారంగా ఈ శివరాత్రి మహాత్మ్యం అనేటువంటి గ్రంథంలో రాయడం జరిగింది. మరి ఈ యొక్క శివరాత్రి మహాత్యాన్ని ఎవరికి అంకితం ఇచ్చాడో చూద్దాం. ఓకే సార్, శ్రీనాథుడు రెడ్డి రాజ్యం పతనానంతరము శ్రీశైలానికి వెళ్ళాడు. అక్కడ శాంతి భిక్షావృత్తి మఠాధిపతి అయినటువంటి అక్కడ శాంతి భిక్షావృత్తి మఠాధిపతి అయిన ముమ్మడి శాంతికు శివరాత్రి మహాత్మయ కావ్యాన్ని అంకితమిచ్చాడు. ఈ కావ్యము శ్రీనాథుడు వార్ధక్యములో అంటే ముసలితనములో చివరి రోజుల్లో రాయడం జరిగింది. ఇది శ్రీనాథుని చివరి రచనగా పేర్కొంటారు, గుర్తుపెట్టుకోండి. రైట్, ఇక్కడ ఒక పద్యాన్ని మీకు నేను తెలియజేస్తాను చూడండి. అరుణ గభస్తి బింబ ముదయాద్రి పయంబడతిరే అనేటువంటి ఈ పద్యము కాశీఖండములో కూడా ఉంది. శ్రీనాథుడు ఇదే పద్యాన్ని, అంటే కాశీఖండములో ఉన్నటువంటి పద్యాన్ని యథాతథంగా తీసుకొచ్చి శివరాత్రి మహాత్మయంలో రాశాడు. ఈ యొక్క అరుణ గభస్తి బింబ ముదయాద్రి పయం బడతిరే అనే పద్యము కాశీఖండములోనే కాకుండా మరే గ్రంథములో ఉందని అడిగితే మరి శివరాత్రి మహాత్మ్యములో ఉంది. కాబట్టి ఈ శివరాత్రి మహాత్మ్యమునికి పూర్వ కవి స్తుతిలో అవతారికలో శ్రీనాథుడు ఏం చెప్పాడో చూద్దాం. అంటే ఈ గ్రంథ అవతారికలో చూడండి, పూర్వ కవి స్తుతిలో అంటే అవతారికలో శ్రీనాథుడు మొదట బాణునద్భుత శాస్త్ర బహుకళాపారిణుడు అని బాణుని శ్రీనాథుడు స్తుతించాడు. చెప్పాను కదండి ఇక్కడ మరి భట్టబాణు యొక్క కొన్ని మరి పద్యాలు సందర్భానుసారంగా తీసుకుని శివరాత్రి మహాత్మ్యములో అనువదించాడు. కాబట్టి అందుకు మనం చూస్తే శ్రీనాథుడు మొదట ఆ యొక్క అవతారికలో బాణునద్భుత శాస్త్ర బహుకళాపారిణు అని బాణుని శ్రీనాథుడు స్తుతించాడు. సో మరి భట్టబాణుడు గురించి శ్రీనాథుడు ఏ గ్రంథంలో పేర్కొన్నాడు అన్నబోతుకి మనకి శివరాత్రి మహత్యాన్ని గుర్తించుకోవాలి. ఇక్కడ చివరిగా శివరాత్రి మహాత్మయం ఎడల శ్రీనాథునికి శ్రద్ధ లేదు, ధనమునకు ఆశించియో మిత్రుని కోరిక తీర్చుటకో లేదా మొక్కు చెల్లించుకొనుటకో రాసినటువంటి ఒక అల్ప రచనగా చెప్పవచ్చు. శ్రీనాథుని పేరు మీద లభించిందన్న గౌరవము తప్ప దానికి వేరే ఘనత లేదు అని పేర్కొన్నవాడు ఆచార్య పింగళి లక్ష్మీకాంతం గారు. ఏంటి సార్, ఒక గొప్ప కవి ఆ గ్రంథం రాసినంత మాత్రాన అందులో సరి అయినటువంటి విషయం లేకపోతే ఆ ఆ యొక్క గ్రంథము మరి పేరు ప్రఖ్యాతులు సాధించదు. కాబట్టి ఇన్ని గ్రంథాలు రాశాడు కానీ, ఇన్ని కావ్యాలు రాశాడు కానీ శ్రీనాథుడు దీనిని అల్పరచనగా భావిస్తారంటే శివరాత్రి మహాత్మ్యం అనేటువంటి కావ్యాన్ని అల్పరచన ఎందుకనంటే దానికి ఆచార్య పింగళ లక్ష్మీకాంతం గారు ఏమన్నారు చెప్పండి? శివరాత్రి మహాత్మ్యం ఎడల శ్రీనాథుడికి శ్రద్ధగా లేదు, శ్రద్ధ చూపించలేదు ఆ గ్రంథం రాయడంలో. ధనమునకు ఆశించో లేకపోతే మిత్రుని కోరిక తీర్చుటకో లేదా మొక్కు చెల్లించుకున్నటకో రాసినటువంటి ఒక అల్పరచన. శ్రీనాథుని పేరు మీద లభించిందన్న గౌరవము తప్ప దాని వేరే ఘనత ఏమీ లేదు అన్నవాడు ఆచార్య పింగళి లక్ష్మీకాంతం గారు. ఓకేనా? ఇది మరి శివరాత్రి మహాత్మ్యము గురించి నేర్చుకోవలసినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు. ఒక్క నిమిషంలో మీకు నేను ఈ గ్రంథం గురించి రివిజన్ చేస్తాను చూడండి. శివరాత్రి మహాత్మయము, దీనికి మరొక పేరు సుకుమార చరిత్ర. దీంట్లో ఐదు ఆశ్వాసాలు ఉన్నాయి. శివరాత్రి మహాత్మయం కావ్యము శ్రీనాథుడు కాశీఖండము తర్వాత రచించాడని పండితుల యొక్క అభిప్రాయం. దీని యొక్క మూలము స్కాంద పురాణములోని, ఇక్కడ మీరు ప్రధానంగా నేర్చుకోవాల్సింది అదే. దీని యొక్క మూలం ఏంటంటే స్కాంద పురాణములోని ఈశానా సంహితలో మూడు వందల ముప్పై ఆరు శ్లోకాల్లో మూడు అధ్యాయాలుగా ఉన్న కథను తీసుకుని శ్రీనాథుడు ఐదు ఆశ్వాసాలుగా ఈ శివరాత్రి మహాత్మయమును రాయడం జరిగింది. దీనిలో ప్రధానమైన కథానాయకుడు సుకుమారుడు. సుకుమారుని కథ కాశీఖండములో గుణనిధి కథను పోలి ఉంటుంది. సుకుమారుడు గుణనిధి కన్నా నికృష్టుడు.
ఎందుకంటే సుకుమారుడు అనే బ్రాహ్మణ యువకుడు తల్లిదండ్రులకు లేక లేక కలిగిన సంతానం. అతడు కాముకుడై చెడిపోవడం, చివరకు శివరాత్రి నాడు శివుని దర్శనం వల్ల కైలాసము చేరుకున్నటువంటి కథ దీంట్లో మనకు ఉంటుంది. తర్వాత శ్రీనాథుడు భట్టబాణుని కాదంబరిలో, అంటే భట్టబాణుడు రాసినటువంటి కాదంబరిలో కథాభాగాలను సందర్భానుసారంగా గ్రహించి ఈ శివరాత్రి మహాత్మ్యం అనే కావ్యంలో రాయడం జరిగింది. ఈ యొక్క శివరాత్రి మహాత్మ్యం అనే కావ్యాన్ని అంకితం చూడండి. శ్రీనాథుడు రెడ్డి రాజ్య పతనానంతరము శ్రీశైలానికి వెళ్ళిపోయాడు. అక్కడ శాంతి భిక్షావృత్తి మఠాధిపతి అయినటువంటి ముమ్మడి శాంతికు శివరాత్రి మహాత్మ్యం అనే కావ్యాన్ని అంకితమిచ్చాడు. మనకు తెలుసు శివరాత్రి మహాత్మ్యం అనే కావ్యాన్ని ఎవరికి అంకితం ఇచ్చాడంటే ఏంటి సార్, ముమ్మడి శాంతియ. శివరాత్రి మహాత్మయము శాంతి అని చెప్పుకున్నాం ముందు. తర్వాత అరుణ గభస్తి బింబ ముదయాద్రి పయం బడతరే అనేటువంటి ఈ పద్యము కాశీఖండములో ఉంది. ఇదే పద్యాన్ని యథాతథంగా శ్రీనాథుడు ఈ శివరాత్రి మహాత్మ్యం అనే కావ్యంలో రాయడం జరిగింది. పూర్వ కవి స్తుతిలో అవతారకులో మరి శ్రీనాథుడు ఈ గ్రంథంలో పేర్కొన్న విషయాలు చూడండి. శ్రీనాథుడు మొదట బాణునద్భుత శాస్త్ర బహుకళాపారేణుడని బాణుని శ్రీనాథుడు స్తుతించాడు. దీని మీద వచ్చేటువంటి విమర్శ, శివరాత్రి మహాత్మ్యం ఎడల శ్రీనాథునికి శ్రద్ధ లేదు, ధనమును ఆశించియో మిత్రుని కోరిక తీర్చుకునుటకో లేదా మొక్కుబడి చెల్లించుటకో రాసినటువంటి అల్పరచన ఈ గ్రంథము. శ్రీనాథుని పేరు మీద లభించిందన్న గౌరవం తప్ప దాని వేరే ఘనత ఏమీ లేదని పేర్కొన్నవాడు ఆచార్య పింగళి లక్ష్మీకాంతం గారు. దీని తర్వాత పల్నాటి వీర చరిత్ర గురించి నేర్చుకుందాం. శ్రీనాథుని యొక్క మరొక అద్భుతమైన రచన పలనాటి వీర చరిత్ర. ఈ పల్నాటి వీర చరిత్ర వీరరస ప్రధానమైనటువంటి రచన. దీనిలో పదకొండు ప్రకరణలు కలవు. ఇది మంజరి ద్విపదలో రాయబడింది. మూడు ప్రశ్నలు ఇక్కడ మనకున్నాయి. పల్నాటి వీరచరిత్ర కర్త శ్రీనాథుడు. ఇది వీరరస ప్రధానమైనది. దీంట్లో పదకొండు ప్రకరణలున్నాయి. ఇది మంజరి ద్విపదలో రాయబడింది. ఇంకొక చాలా ముఖ్యమైన అంశాలు మీకు తెలియజేస్తాను. ఈ పల్నాటి వీర చరిత్రను చాలా మంది రాసినట్లుగా తెలుస్తుంది. కానీ ఈ పల్నాటి వీర చరిత్ర రాసింది లభ్యమవుతున్న వారి పేర్లు ముగ్గురుంటారు. ఆ ముగ్గురు పేర్లు కూడా నేను మీకు తెలియజేస్తాను. మొదటిగా శ్రీనాథుడు, తర్వాత మల్లయ్య, మూడోవాడు కొండయ్య. వారు కూడా మరి ఈ యొక్క పదకొండు ప్రకరణల్లో ఏ ఏ ప్రకరణలు రాశారో కూడా మనం నేర్చుకోవాలి. ఓకేనా?
వెళదాం. పల్నాటి వీర చరిత్ర రచన అనగానే మన కవి శ్రీనాథుడు. తెలుగులో మొట్టమొదటి వీరగాథ కావ్యంగా పల్నాటి వీర చరిత్రను పేర్కొంటారు. తెలుగులో మొట్టమొదటి వీరగాథా కావ్యం ఏదని అడిగితే పల్నాటి వీర చరిత్ర. శ్రీనాథుడు పల్నాటి వీర చరిత్రను రాసి ప్రజాకవి అనే బిరుదు పొందాడు. శ్రీనాథునికి ప్రజాకవి అనే బిరుదు ఎలా వచ్చిందంటే పల్నాటి వీర చరిత్ర అనేటువంటి ఈ రచన చేయడం ద్వారా శ్రీనాథుడికి ప్రజాకవి అనేటువంటి బిరుదు లభించింది. ప్రజాకవిగా అయ్యాడు. పల్నాటి వీర చరిత్ర అనువాదము కాదు, ఇది స్వతంత్ర రచన. గుర్తుపెట్టుకోవాలి. పల్నాటి వీర చరిత్ర అనువాదం కాదు సార్, ఇది స్వతంత్ర రచన. శ్రీనాథుడు దీనిని మంజరీ ద్విపదలో రాసి తన జాత్యాభిమానాన్ని, దేశీయాభిమానాన్ని చాటుకున్నాడు. ప్రశ్న అడగచ్చు, శ్రీనాథుడు పల్నాటి వీర చరిత్రను ఏ యొక్క ఛందస్సులో రాశాడంటే మంజరీ ద్విపదలో. మంజరీ ద్విపదలో రాసి తన జాత్యాభిమానాన్ని, దేశీయాభిమానాన్ని చాటుకున్న రచన పల్నాటి వీర చరిత్ర. పల్నాటి వీర చరిత్ర దేశీ కవితా కావ్యము. పల్నాటి వీర చరిత్ర దేశీ కవితా కావ్యము. ఎందుకంటే ప్రజల వ్యవహారములో ఉన్న కథలను తీసుకుని దేశీ కవితా కావ్యంగా రాసినటువంటి రచన. ఈ చారిత్రక ద్విపద కావ్యంలో శ్రీనాథుడు తెలుగు జాతి పౌరుషాన్ని ప్రదర్శించాడు. శ్రీనాథుడు ఏ రచనలో తెలుగు జాతి పౌరుషాన్ని ప్రదర్శించాడంటే పల్నాటి వీర చరిత్ర. పల్నాటి వీరులంటేనే పౌరుషమైనటువంటి వీరులు. ఓకే, తర్వాత ఈ యొక్క పల్నాటి వీర చరిత్ర మహాభారత కథకు, పల్నాటి యుద్ధ కథకు చాలా దగ్గరి పోలికలున్నాయి. అందువల్ల దీనిని పల్నాటి భారతం అని కూడా అంటారు. పల్నాటి వీర చరిత్రకు మరొక పేరు ఏంటంటే పల్నాటి భారతము. ఎందుకంటే మహాభారతానికి అలాగే పల్నాటి వీర చరిత్రకు చాలా దగ్గర సంబంధం ఉన్నట్లుగా తెలుస్తుంది. అందుకనే దీనిని పల్నాటి భారతం అని కూడా పేర్కొంటారు. శ్రీనాథుని పల్నాటి వీర చరిత్ర ఆనాటి సాంఘిక రాజకీయ పరిస్థితులకు అద్దం పడుతుంది. ఆనాటి జీవన విధానం, పరిపాలనా పద్ధతులు దీనిలో వర్ణించబడ్డాయి. శ్రీనాథుని పల్నాటి వీర చరిత్ర జానపదుల గీతాలుగా ప్రచారం పొందింది. చాలా ముఖ్యమైనటువంటి విషయాలు నేను మీకు ఈ గ్రంథంలో ఇస్తున్నాను. ఏంటి సార్ చూడండి, శ్రీనాథుని పల్నాటి వీర చరిత్ర ఆనాటి అంటే పదకొండు వందల ఎనభై ఒకటి ఎనభై రెండు కాలాన్ని మనం చూసుకోవచ్చు. శ్రీనాథుడు పదిహేనవ శతాబ్దంలో రాసినప్పటికీ ఈ యొక్క పల్నాటి వీర చరిత్ర, ఈ యుద్ధము మనకి పదకొండు వందల ఎనభై ఒకటి ఎనభై రెండు మధ్య కాలాల్లో జరిగింది. అప్పటి పరిస్థితులను శ్రీనాథుడు కళ్లకు కట్టినట్లు మనకి నేర్పిస్తున్నాడు, తెలియజేస్తున్నాడు. అందుకని ఆనాటి సాంఘిక రాజకీయ పరిస్థితులకు అద్దం పడుతుంది. ఆనాటి జీవన విధానము, పరిపాలనా పద్ధతులు వర్ణించబడ్డాయి. అంతేకాదండి, శ్రీనాథుని యొక్క పల్నాటి వీర చరిత్ర జానపదుల గీతాలుగా పేర్కొనబడింది.
శ్రీనాథుడు రాసినటువంటి ఏ గ్రంథము జానపదుల గీతాలుగా ప్రచారం పొందిందంటే పల్నాటి వీర చరిత్రే. రైట్. ఈ గ్రంథాన్ని ఎవరికి అంకితం ఇచ్చాడు చూద్దామా? శ్రీనాథుడు పల్నాటి వీర చరిత్రను చెన్నకేశవ స్వామికి అంకితమిచ్చెను. గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు ఆయన చాలా మంది మానవులకి, మనుషులకి, మరి రాజులకి మరి ఇవ్వడం జరిగింది అంకితాలు. కానీ ఈ గ్రంథాన్ని మాత్రము మరి దైవాంకితము చేసినటువంటి ఏకైక గ్రంథము. శ్రీనాథుడు పల్నాటి వీర చరిత్రను చెన్నకేశవ స్వామికి అంకితమిచ్చాడు. దైవాంకితము చేసిన ఏకైక కావ్యము. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. శ్రీనాథుడు రా రచనలో దైవాంకితము చేయబడిన రచన ఏదని అడిగితే ఒకే ఒక గ్రంథము పల్నాటి వీర చరిత్ర. రైట్. దీని మీద వేటూరి ప్రభాకర శాస్త్రి గారు ఏం చెప్పారో చూద్దాం. వేటూరి ప్రభాకర శాస్త్రి ఆయన రాసిన గ్రంథము శృంగార శ్రీనాథము. శృంగార శ్రీనాథం అనే రచన చేసింది ఎవరంటే వేటూరి ప్రభాకర శాస్త్రి. కాబట్టి ఆయన రాసిన గ్రంథము శృంగార శ్రీనాథం అనే గ్రంథములో పల్నాటి ప్రాంతాన్ని పర్యటించినప్పుడు అక్కడి ప్రజల ప్రార్థనల చేత కానీ దేశ ప్రజల అభిమానం చేత కానీ శ్రీనాథుడు ఈ గ్రంథాన్ని రచించి ఉండవచ్చని పేర్కొన్నాడు. వేటూరి ప్రభాకర శాస్త్రి గారు తన రాసినటువంటి శృంగార శ్రీనాథం అనేటువంటి గ్రంథములో శ్రీనాథుడి గురించి చెప్పడం జరిగింది. పల్నాటి ప్రాంతాన్ని పర్యటించినప్పుడు అక్కడి ప్రజల ప్రార్థనల చేత కానీ దేశ ప్రజల అభిమానం చేత కానీ శ్రీనాథుడు ఈ గ్రంథాన్ని రచించాడని పేర్కొన్నవాడు ఎవరండి? వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. ఇంకా విషయం చూడండి, ఈ యొక్క పల్నాటి వీర చరిత్ర గురించి మరో గ్రంథంలో కూడా చెప్పబడింది, అది కూడా మనం నేర్చుకుందాం. క్రీడాభిరామం. మరి శ్రీనాథుడు రాసినటువంటి మరొక రచన క్రీడాభిరామము. క్రీడాభిరామమే శ్రీనాథుడు రాసిన రచనలో ఒక వివాదాస్పదమైన రచన. ఇది కూడా మనకు ప్రశ్న అడిగాడు. శ్రీనాథుడు రాసినటువంటి ఏ రచన వివాదాస్పదమైందంటే క్రీడాభిరామము. క్రీడాభిరామములో పల్నాటి వీర చరిత్రను ద్విపద ప్రబంధముగా పేర్కొనడం పడింది. క్రీడాభిరామములో పల్నాటి వీర చరిత్ర ద్విపద ప్రబంధంగా పేర్కొనబడింది. ప్రశ్న ఎలా అడగచ్చు? పల్నాటి వీర చరిత్ర క్రీడాభిరామములో దేనిగా పేర్కొనబడిందంటే ద్విపద ప్రబంధముగా పేర్కొనబడింది. ఓకేనా? మరి ఈ పల్నాటి వీర చరిత్ర గురించి నేను మీకు చాలా ముఖ్యమైన అంశాలను తెలియజేస్తాను. ఇంకా చూడండి, పల్నాటి వీర చరిత్ర కావ్య విశేషాలు. పల్నాటి వీర చరిత్రను అనేక మంది రాసినప్పటికీ ముగ్గురు కవులు మాత్రమే రచించినట్లు గ్రంథములోని పేర్లను బట్టి మనకి తెలుస్తున్నది. పల్నాటి వీర చరిత్రను చాలా మంది రాసినట్లుగా మీకు ముందు చెప్పాను. అందులో ముగ్గురు పేర్లు మనకి లభ్యమవుతున్నాయి. అవి ఎవరో చూద్దాం. మొట్టమొదటిగా శ్రీనాథుడు.
పల్నాటి వీర చరిత్రలో ఎన్ని ప్రకరణలు ఉన్నాయండి? పదకొండు ప్రకరణలు. ఏ రస ప్రధానమైనది? వీరరసము. పల్నాటి వీరులు. ఏ ద్విపదలో రాయబడింది? మంజరి ద్విపదలో. ఓకే, ఇప్పుడు పదకొండు ప్రకరణాలని మరి ఈ ముగ్గురు ఎన్ని ప్రకరణలు రాశారు, మిగిలినవి ఎవరు రాశారనేది మనకి ఇక్కడ లభ్యం కాలేదు, కానీ ఆ విషయాలు కూడా ఇక్కడ నేర్చుకుందాం. శ్రీనాథుడు ఒకటి కళ్ళు ప్రతిష్ట రాశాడు, బాలచంద్రుని యుద్ధము. కళ్ళు ప్రతిష్ట, బాలచంద్రుని యుద్ధము, ఈ రెండు శ్రీనాథుడు రాసినట్లుగా చెప్పవచ్చు. తర్వాత మల్లయ్య కోళ్లపోరు, గోపన్న విరుగు. కొండయ్య కొమ్మరాజు యుద్ధము. కాబట్టి పల్నాటి వీర చరిత్రను చాలామంది రాసినట్లుగా మనకు తెలుస్తున్నప్పటికీ ముగ్గురు పేర్లు మాత్రమే మనకు లభిస్తున్నాయి. ఆ ముగ్గురు పేర్లు ఎవరని అడిగితే మీరు గుర్తుపెట్టుకోండి. సరే, ఇది పోటీ పరీక్షలు కాబట్టి మనం ఎంతవరకు నేర్చుకోవాలో దాని గురించి మనం నేర్చుకోవాలి. ఓకేనా? అందుకనే ఇప్పుడు దాకా మీకు తెలిసింది ఏంటంటే పల్నాటి వీర చరిత్ర అంటే శ్రీనాథుడే. ఓకే, కానీ ఈ పల్నాటి వీర చరిత్రను చాలామంది రాసినట్లుగా ఉంది, కానీ అందులో ముగ్గురు పేర్లు మాత్రమే లభ్యమవుతున్నాయి. ఆ లభ్యమైనటువంటి ఈ మూడు పేర్లోనూ మరి ఎవరెవరు ఏ ప్రకరణలు రాశారని కొంచెం లోతుగా అడిగితే ఇది మీరు నేర్చుకోవాలి. శ్రీనాథుడు కళ్ళు ప్రతిష్ట, బాలచంద్రుని యుద్ధము. మల్లయ్య కోళ్లపోరు రాశాడు, అందులో గోపన్న విరుగు రాశాడు. కొండయ్య కొమ్మర్రాజు యుద్ధము. ఇప్పుడు నేను పల్నాటి వీర చరిత్రలో ఉన్నటువంటి మొత్తము పదకొండు ప్రకరణాలు కూడా ఇక్కడ విభజించాను. పదకొండు ప్రకరణాలు కూడా మీకు ఇక్కడ నేను తెలియచేశాను కాబట్టి అవి కూడా మీరు నేర్చుకోవాలి. అందులో పాత్ర నేర్చుకోవాలి. అందులో మరి శ్రీనాథుడు మరి ఎలాంటి ఆటలను పరిచయం చేశాడో అవి కూడా మనకి పరీక్షల్లో వస్తున్నాయి కాబట్టి అన్ని విషయాలు కూడా ఇక్కడ నేర్చుకుందాం. చూడండి, పల్నాటి యుద్ధము చారిత్రకంగా పదకొండు వందల ఎనభై ఒకటి ఎనభై రెండు మధ్య కాలంలో జరిగింది. ఇది కూడా బిట్టే. పల్నాటి యుద్ధము ఎప్పుడు జరిగింది అంటే పదకొండు వందల ఎనభై ఒకటి ఎనభై రెండు మధ్య కాలాల్లో జరిగింది. పల్నాటి యుద్ధానికి కోడిపోరే ఒక ముఖ్యమైన కారణము. సో పల్నాటి యుద్ధం ఎలా జరిగిందంటే కోళ్ల పోరు వల్ల జరిగిందని ఒక కారణం చెప్పవచ్చు ప్రధానంగా. మరో కారణం కూడా ఇక్కడ నేను పండితుల అభిప్రాయాన్ని తెలియజేస్తాను. పల్నాటి యుద్ధానికి ప్రధాన కారణం పల్నాటి బ్రహ్మనాయుడు చాపకూడు సంప్రదాయమేనని పండితుల యొక్క అభిప్రాయము. ఈ చాపకూడు సంప్రదాయం గురించి కూడా నేను ముందు తరగతుల్లో కూడా చెప్పడం జరిగింది. మీరు అన్ని పాఠ్యాంశాలు వింటే మీకు ఒక చక్కనటువంటి సబ్జెక్ట్ వస్తుంది. ఎందుకంటే బ్రహ్మనాయుడు ఆ రోజుల్లో మరి అన్ని కులాల వారిని ఏకం చేసి సహపంక్తి భోజనాలు పెట్టి మరి ఈ చాపకూడు విధానాన్ని సంప్రదాయాన్ని తీసుకొచ్చాడు. దానివల్ల కూడా మరి ఈ యుద్ధము జరిగిందని కూడా పండితుల యొక్క అభిప్రాయము. ఓకే, పల్నాటి వీర చరిత్రలో పదకొండు ప్రకరణాలు ఉన్నాయి. అవి ఏంటో చూద్దాం. ఒకటి, అనుగురాజు పలనాటి సంపాదనము.
అనుగురాజు పలనాటి సంపాదనము. రెండు, పలనాటి రాజ్య విభాగము. మూడు, కోళ్లపోరు గోపన్న విరుగు. నాలుగు, అరణ్యవాసము. ఐదు, మందపోటు లంకన్న విరుగు. ఆరు, గురజాల యుద్ధము. ఏడు, అలరాజు రాయబారము. ఎనిమిది, కల్లు ప్రతిష్ట. తొమ్మిది, బాలచంద్రుని యుద్ధము. పది, కొమ్మరాజు యుద్ధము. పదకొండు, బ్రహ్మన్న విరుగు. సరే, ఈ పదకొండు కూడా మీరు మైండ్లో ఉంచుకోవాలి. కారణం ఏంటి తెలుసా? ఏవైనా రెండు ఇందులో ఉన్న కథలను తీసుకుని శ్రీనాథుడు రాసినటువంటి చూడండి, మరి గురజాల యుద్ధము ఏ గ్రంథములో ఉంది అని అడుగుతాడు. గురజాల యుద్ధం అనగానే మనకి పల్నాటి వీర చరిత్ర తెలియాలి. అలాగే కోళ్లపోరు గోపన్న విరుగు అనేటువంటి ప్రకరణము దేంట్లో ఉందంటే పల్నాటి వీర చరిత్ర. చాలా మందికి కోళ్లపోరు అని తెలుసు, బాలచంద్రుని యుద్ధం కూడా తెలుసు. అలాగే బాలచంద్రుని యుద్ధము కళ్ళు ప్రతిష్ట అనగానే మనకి పల్నాటి వీర చరిత్ర రావాలి. అందుకని ఈ పదకొండు అంశాలను మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి. మీకు ఒక మాట చెప్తాను, ఒక ప్రశ్న ఎలాగెత్తాడంటే మందపోటు లంకన్న విరుగు అనేటువంటి కథ మరి ఏ రచనలో ఉందని అడిగితే పల్నాటి వీర చరిత్ర. అందుకని ఈ పదకొండు అంశాలను మీరు ఒక్కొక్కసారి మననం చేసుకుంటూ ఉండాలి. అంతేకాదు, ఈ పల్నాటి వీర చరిత్రలో ఉన్నటువంటి ప్రసిద్ధమైన ఆటలు కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. ఈ పల్నాటి వీర చరిత్ర ద్వారా కొన్ని ఆటలు మనకు పరిచయం అయ్యాయి. ఆ ఆటలు కూడా ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను చూడండి. గంగిరెద్దుల ఆట మొదటిగా ప్రస్తావించబడినటువంటి గ్రంథము. పల్నాటి వీర చరిత్రలోనే మొట్టమొదటిగా గంగిరెద్దుల ఆట మనకి ప్రస్తావించబడింది. తర్వాత రెండు, బొంగరాల ఆట కూడా ఏ గ్రంథంలో కనిపిస్తుందంటే పల్నాటి వీర చరిత్ర. చాలాసార్లు బిట్లు అడిగాడు సార్, మీరు నెట్ సెట్ రాస్తే మీకు అర్థమవుద్ది. తోలు బొమ్మలాట, తోలు బొమ్మలాట కూడా ఈ యొక్క పల్నాటి వీర చరిత్రలోనే కనిపిస్తుంది మనకి. గుమ్మడికాయ ఆట, పకిలి పిట్టలాట, గచ్చకాయలాట, చెరకు పందేలు ఆట, బంతాట, పోకలాట, దున్నల యుద్ధము మొదలైన ఆటలన్నీ కూడా మనకి శ్రీనాథుడు రాసినటువంటి పల్నాటి వీర చరిత్ర గ్రంథంలో చూడొచ్చు. కాబట్టి మిత్రులారా, గంగిరెద్దులాట, బొంగరాలాట, తోలు బొమ్మలాట, గుమ్మడికాయ ఆట, మరి పిలికి పిట్టలు ఆటలు, గచ్చకాయలాట, చెరకు పందేలాట, బంతాట, పోకలాట, దున్నల యుద్ధము, ఈ ఆటలన్నీ కూడా మనకి మరి పల్నాటి వీర చరిత్ర అనేటువంటి కావ్యంలో కనిపిస్తాయి. పల్నాటి వీర చరిత్రలో ఉన్నటువంటి ప్రధానమైన పాత్రలు కూడా చూస్తే ఇందులో మరి పల్నాటి బ్రహ్మనాయుడు, అలాగే నాగమ్మ, బాలచంద్రుడు, ఇవి చాలా ప్రధానమైనటువంటి పాత్రలుగా మనం గమనించవచ్చు. ఈ విధంగా శ్రీనాథుడి గురించి ఈరోజు మీరు శివరాత్రి మహాత్మయం గురించి, అలాగే పల్నాటి వీర చరిత్ర గురించి నేర్చుకోవడం జరిగింది. ఒక్క నిమిషంలో మీకు రివిజన్ చేస్తాను చూడండి. పల్నాటి వీర చరిత్ర వీరరస ప్రధానమైనటువంటి కావ్యము. ఇందులో పదకొండు ప్రకరణలు ఉన్నాయి. ఇది మంజరి ద్విపదలో రాయబడింది.
తెలుగులో మొట్టమొదటి వీరగాథా కావ్యంగా పేరు పొందినది పల్నాటి వీర చరిత్ర. శ్రీనాథుడు పల్నాటి వీర చరిత్రను రాసే ఏకవయ్యాడు, ప్రజాకవి అయ్యాడు. పల్నాటి వీర చరిత్ర ఇది అనువాదము కాదు, ఇది స్వతంత్రమైన రచన. శ్రీనాథుడు దీనిని మంజరీ ద్విపదలో రాసి తన జాత్యాభిమానాన్ని, దేశీయాభిమానాన్ని చాటుకున్నాడు. ఈ పల్నాటి వీర చరిత్ర దేశీ కవితా కావ్యము. చారిత్రక ద్విపద కావ్యములో శ్రీనాథుడు తెలుగు జాతి పౌరుషాన్ని ప్రదర్శించాడు. తర్వాత చాలా ముఖ్యమైనది, మహాభారత కథకు పల్నాటి యుద్ధ కథకు చాలా దగ్గర పోలికలున్నాయి. అందువల్ల దీనిని పల్నాటి భారతం అని కూడా చెప్పడం జరిగింది. శ్రీనాథుని పల్నాటి వీర చరిత్రలో ఆనాటి సాంఘిక రాజకీయ పరిస్థితులకు అద్దం పడుతుంది ఈ రచన. ఆనాటి జీవన విధానము, పరిపాలనా పద్ధతులు వర్ణించబడ్డాయి ఇందులో. శ్రీనాథుని పల్నాటి వీర చరిత్ర జానపదుల గీతాలుగా మరి ప్రచారం పొందింది. దీన్ని ఎవరికి అంకితం ఇచ్చాడో చూడండి. శ్రీనాథుడు పల్నాటి వీర చరిత్రను చెన్నకేశవ స్వామికి అంకితం ఇచ్చాడు. దైవాంకితము చేసిన ఏకైక కావ్యము పల్నాటి వీర చరిత్ర. వేటూరి ప్రభాకర శాస్త్రి గారు గురించి ఇక్కడ తెలుసుకుందాం. వేటూరి ప్రభాకర శాస్త్రి శృంగార శ్రీనాథం అనే గ్రంథం రాశాడైనా ఆ గ్రంథములో పల్నాటి ప్రాంతాన్ని పర్యటించినప్పుడు అక్కడి ప్రజల ప్రార్థనల చేత కానీ దేశ ప్రజల అభిమానం చేత కానీ శ్రీనాథుడు ఈ గ్రంథాన్ని రచించి ఉండవచ్చునని పేర్కొన్నాడు. క్రీడాభిరామములో పల్నాటి వీర చరిత్రను ద్విపద ప్రబంధంగా పేర్కొనబడింది. పల్నాటి వీర చరిత్ర కావ్య విశేషాలు చూడండి. పల్నాటి వీర చరిత్రను అనేక మంది రాసినప్పటికీ ముగ్గురు కవులు మాత్రమే రచించినట్లు గ్రంథములోని పేర్లు తెలుపుతున్నాయి. ఒకటి శ్రీనాథుడు, ఆయన రాసినటువంటి మరి ప్రకరణలు కల్లు ప్రతిష్ట, బాలచంద్రుని యుద్ధము, మల్లయ్య కోళ్లపోరు, గోపన్న విరుగు, కొండయ్య కొమ్మర్రాజు యుద్ధము. తర్వాత పల్నాటి యుద్ధము చారిత్రకంగా పదకొండు వందల ఎనభై ఒకటి ఎనభై రెండు మధ్య కాలంలో జరిగింది. పల్నాటి యుద్ధానికి కోడిపోరే ఒక ముఖ్యమైన కారణం. మరియు పల్నాటి యుద్ధానికి ప్రధాన కారణం పల్నాటి బ్రహ్మనాయుడు చాపకూడు సంప్రదాయమేనని పండితుల యొక్క అభిప్రాయం. పల్నాటి వీర చరిత్రలో పదకొండు ప్రకరణలు ఉన్నాయి. అవి అనుగురాజు పలనాటి సంపాదనము, పలనాటి రాజ్య విభాగము, కోళ్లపోరు గోపన్న విరుగు, అరణ్యవాసము, మందపోటు లంకన్న విరుగు, గురజాల యుద్ధము, అలరాజు రాయబారము, కల్లు ప్రతిష్ట, బాలచంద్రుని యుద్ధము, కొమ్మరాజు యుద్ధము, బ్రహ్మన్న విరుగు. ఇందులో ప్రధానమైన ఆటలు కూడా ఉన్నాయి. గంగిరెద్దుల ఆట, మొట్టమొదటిగా ప్రస్తావించబడిన గ్రంథము. బొంగరాలాట, తోలుబొమ్మలాట, గుమ్మడికాయ ఆట, పిలికి పిట్టలు ఆటలు, గచ్చకాయ ఆట, చెరుకు పందేల ఆట, బంతులాటలు, పోకలాట, దున్నల యుద్ధము. ఇందులో ప్రధానమైన పాత్రలు పల్నాటి బ్రహ్మనాయుడు, నాగమ్మ, బాలచంద్రుడు. కాబట్టి మిత్రులారా, మీరు ఈ అంశాలన్నీ నేర్చుకోగలిగితే శ్రీనాథుడి గురించి చక్కనటువంటి సబ్జెక్ట్ నేర్చుకుంటారు. ఏ ఎగ్జామ్ అయినా సరే ఇట్టే మీరు క్రాక్ చేస్తారు. కాబట్టి నచ్చితే దీనికి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలియని వారికి నా యొక్క మరి యాప్ను, వీడియో తరగతులు పరిచయం చేయండి. ఖచ్చితంగా మీరు కోరుకునే ఉద్యోగం లభిస్తుంది సార్. నేను రాసినటువంటి తెలుగు సాహిత్య సర్వస్వం అనేటువంటి మరి ఆ యొక్క గ్రంథాన్ని, ఆ మెటీరియల్ కూడా మీరు చదవండి. కొన్ని వేల ప్రశ్నలు అందులో క్విక్ రివిజన్గా ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి చాప్టర్ విశ్లేషణాత్మకంగా దాని తర్వాత క్విక్ రివిజన్గా కొన్ని వందల వేల ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని కూడా చదవండి. మీ విజయములో ఖచ్చితంగా అవి మీకు ఎంతో సహకారాన్ని, సహాయాన్ని మీకు చేస్తాయి. ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు.